తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రేమ జంటల పెళ్లి చేసిన మాజీ ఎంపీ హర్షకుమార్. గోకవరం మండలం తంటికొండ గ్రామంలో ప్రేమ జంటకు దగ్గరుండి పెళ్లి చేయించిన మాజీ ఎంపీ హర్షకుమార్ గ్రామ పెద్దల సమక్షంలో దండలు మార్చి పెళ్లి జరిపించారు. మాజీ ఎంపీ హర్షకుమార్ మాట్లాడుతూ కులాల పేరుతో హిందూ జీవితాలతో నాశనం చేస్తున్న కులం ఏదైనా ప్రేమించి పెళ్లి చేసుకుని హక్కు వారికి ఉందని అన్నారు. కులాల పేరుతో వారి భవిష్యత్తును బలి చేయవద్దని తల్లిదండ్రులకు పెద్ద మనసుతో వారిని అర్థం చేసుకుని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని దీవించాలని కోరారు.
ఆశీర్వదిస్తున్నారు. అన్నయ్య బ్లెస్సింగ్స్ ఉన్నంతసేపు వాళ్ళు నిశ్చితగా ఉండొచ్చు, హ్యాపీగా కంటి నిండా నిద్రపోవచ్చు కూడా. Okay, thank you, thank you so.
రోజున ఈ తంటికొండ గ్రామం రావడం జరిగింది. ఇక్కడ కులాంతర వివాహం చేసుకున్నటువంటి వెలిశెట్టి లోకేష్, నంద్యాల మహాలక్ష్మి వీళ్ళిద్దరూ ఆర్ట్స్ కాలేజీలో బీఎస్సీ అనా బిఏ సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నారు. అబ్బాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు, అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలు, ఇద్దరికి కూడా మైనారిటీ తీరిపోయింది. అమ్మాయి అబ్బాయి ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు చేసుకుందాం అనుకున్నప్పుడు అమ్మాయి ఇంట్లో అమ్మాయికి నిశ్చితార్థం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంటే అమ్మాయి వచ్చేసింది. ఈ అబ్బాయిని పిలిపించి పిలిచింది. ఈ అబ్బాయి అండగా నిల్చున్నాడు. వెళ్ళి గౌరీపట్నంలో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. కాబట్టి వీళ్ళు సంతోషంగా ఉన్నారు. వీళ్ళకి పోలీసు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఈ దాడులు ఇంత మళ్ళీ ఇంకొకసారి ఎవరైనా పెద్ద మనుషుల రూపేణ వచ్చి పిలిపించడాలు అవి చేయడానికి వీల్లేదు. ఎవరన్నా వచ్చి మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడండి. ఈ గ్రామం వచ్చి ఎవరు మాట్లాడినా కానీ ఊరుకునే సమస్య లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేదంటే నా దగ్గర రండి. ఈ గ్రామం వచ్చి మళ్ళీ ఏమైనా దాడులకు ప్రయత్నిస్తే మటుకు ఈ గ్రామం అంతా కూడా తిరగబడే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళిద్దరినీ నేను తల్లిదండ్రులు, వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులను కూడా కోరుతా ఉన్నాను. ఇటువంటి ఇవన్నీ కూడా సహజం. కులమతాలన్నీ అన్నీ మనం సృష్టించుకున్నాయి. అమ్మాయిని నిండు మనసుతో ఆశీర్వదించండి. అబ్బాయిని ఇష్టపడింది, అబ్బాయి బాగా చూసుకుంటాడు అనే నమ్మకంతో అమ్మాయి వచ్చింది కాబట్టి మీరు కూడా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకండి. Thank you very much.